మిచౌంగ్ సైక్లోన్ ప్రభావిత ప్రాంతాల్లోని Rajahmundry ఉండడం వల్ల అలాగే రాష్ట్రంలో కూడా చాలా ప్రాంతాలని ప్రభావితం చేసే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ముఖ్యంగా Rajahmundry ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రధానంగా రోడ్ ట్రావెల్ చేసే వాళ్ళందరూ కూడా మీకు తెలుసు, ఈ రోడ్లన్నీ కూడా చాలా గుంతలతో ఉన్నాయి. వర్షం పడడం వల్ల అవి ఎక్కడ గుంతలు ఉన్నాయో ఏంటో కూడా తెలియని పరిస్థితులు ఉంటాయి. కాబట్టి రోడ్ ట్రావెల్ చేసే వాళ్ళు చాలా అప్రమత్తంగా ట్రావెల్ చేయాలి. అలాగే పవర్ బ్రేక్ డౌన్ అనేది అనివార్యం కాబట్టి పిల్లలు ఉన్నవాళ్ళు, ఇళ్లలో పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏం చేసుకోవాలన్న దాని మీద కూడా దృష్టి సారించాలని తెలుగుదేశం పార్టీ ఇప్పటికే మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు సహాయ కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా నిమగ్నమయ్యే కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా మమ్మల్ని సంప్రదించగలరు. తప్పకుండా మీ ఇబ్బందులు తీర్చడానికి మా వంతు సహకారం చేస్తామని, ప్రభుత్వం కూడా అప్రమత్తంగా ఉండాలని హెల్ప్ లైన్ పెట్టడంతో సరిపోదు. హెల్ప్ లైన్ తో పాటు ఎక్కడైతే బాగా ప్రభావితంగా ఉంటా ఉందో, అలాగే అక్కడైతే ఈ power short downs, break downs అన్ని వస్తూ ఉంటాయో, ఇళ్లలో పిల్లలు కానీ పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు కలగకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లన్నీ కూడా చేసే విధంగా ప్రభుత్వం కూడా ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తూ ప్రజలందరినీ కూడా మరొక్కసారి జాగ్రత్త వహించాలని, ఈ 3 రోజుల్లో కూడా అవసరం అయితేనే ఇల్లు దాటి బయటికి రావాలని ఇప్పటికే స్కూల్స్ అన్ని కూడా హాలిడేస్ ఇవ్వడం జరిగింది. అవసరం కాని పక్షాన ఇళ్లలోనే ఉండి సురక్షితంగా ఉండాలని చెప్పి అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నమస్కారం.